హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Satya Andhra Ammayi. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే టమాటా రసం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. హెల్త్ బాగాలేనప్పుడు లేదంటే ఏదైనా మసాలా కర్రీ కానీ ఫ్రై కానీ ఉన్నప్పుడు ఈ టమాటా రసం చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. వీడియోలో చూపిస్తున్నట్టు ఒక 5 మీడియం సైజ్ టమాటాలను పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని ఒక కుక్కర్ గిన్నె తీసుకుని దానిలోకి యాడ్ చేసుకోవాలి. అలాగే చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండును కూడా దానిలోకి యాడ్ చేసుకుని టమాటా ముక్కలు హాఫ్కి ములిగేటట్టు వాటర్ వేసి కుక్కర్ మూత పెట్టి స్టవ్ ఆన్ చేసి ఒక 3 విజిల్స్ రానిచ్చి స్టవ్ ఆపేయాలండి. ప్రెషర్ పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి ఒక మ్యాషర్ సహాయంతో వీటన్నిటిని మ్యాష్ చేసుకోవాలి. అలాగే ఒక స్టెయినర్ని తీసుకుని ఈ మ్యాష్ చేసుకున్న టమాటా పేస్ట్ని ఆ స్టెయినర్లోకి యాడ్ చేసుకుని వాటర్ వేసుకుంటూ ఈ టమాటా జ్యూస్ అంతా ఫిల్టర్ చేసుకోవాలండి. టమాటా జ్యూస్ అంతా ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఆ వేస్ట్ని తీసేసి ఒక 1 లీటర్ వరకు వాటర్ వచ్చేటట్టు వాటర్ యాడ్ చేసుకోవాలి. అంటే నేను హాఫ్ లీటర్ వాటర్తో జ్యూస్ని ఫిల్టర్ చేశాను. అలాగే ఇంకో హాఫ్ లీటర్ వాటర్ని యాడ్ చేశాను. అలాగే ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా కళ్ళుప్పు, అలాగే కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలు, 2 పచ్చిమిర్చి, ఒక చిన్న ఉల్లిపాయ ముక్కను స్లైసెస్గా కట్ చేసి యాడ్ చేశాను. అలాగే కొంచెం బెల్లంని కూడా యాడ్ చేసుకున్నాను. అలాగే దీన్ని ఇప్పుడు స్టవ్ మీద పెట్టి బాగా మరిగించాలండి. ఈలోగా తాలింపు దినుసులు తీసుకుని పక్కనుంచుకోవాలి. అలాగే కొత్తిమీర, కరివేపాకు, కొన్ని మిరియాలు, ఒక స్పూన్ మిరియాలను కూడా మెత్తగా దంచుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు టమాటా రసం ఇలా మరుగుతున్నప్పుడు ముందుగా దంచి పక్కన ఉంచుకున్న మిరియాలు పౌడర్ని అలాగే గుప్పెడు కొత్తిమీరను కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసి బాగా మరగనివ్వాలి. నేను ఈ టమాటా రసంని సిమ్లో పెట్టి హాఫ్ అన్ అవర్ మరిగించానండి. సిమ్లో పెట్టి హాఫ్ అన్ అవర్ మరిగించిన తర్వాత 1.5 ఇంచ్కి తరిగింది టమాటా రసం. ఇలా మరిగించుకుంటేనే టమాటా రసం టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా మరిగిన తర్వాత తాలింపుని యాడ్ చేసుకోవాలి. దానికోసం స్టవ్ ఆన్ చేసి తాలింపు గిన్నె పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా దంచి పక్కన పెట్టుకున్న ఒక 10 వెల్లుల్లి రెబ్బలను యాడ్ చేసుకుని అవి గోల్డెన్ కలర్కి టర్న్ అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులోకి హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మెంతులు, హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక 3 ఎండుమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటిని కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత కాస్త కొత్తిమీరను కూడా యాడ్ చేసి అది కూడా ఫ్రై చేసుకొని మనం ముందుగా మరిగించి పక్కనుంచుకున్న టమాటా రసంని దీనిలోకి యాడ్ చేసుకోవాలండి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి అంతా మిక్స్ చేసుకొని సాల్ట్, పులుపు, బెల్లం చెక్ చేసుకోవాలి. ఏదైనా సరిపోకపోతే ఈ స్టేజ్లోనే యాడ్ చేసుకొని కొత్తిమీరను యాడ్ చేసి మరొక 5 మినిట్స్ మరగనిస్తే తాలింపు ఫ్లేవర్ అంతా టమాటా రసంకి బాగా పడుతుందండి. 5 మినిట్స్ మరిగిన తర్వాత స్టవ్ ఆపేసుకొని వేడివేడిగా సర్వ్ చేసేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే టమాటా రసం రెడీ అయిపోతుంది. తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. టమాటా రసం టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుందండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. తప్పకుండా Satya Aandhra Ammayi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.